భారతదేశంలోని పలు నగరాలు, పట్టణాలు, చివరికి గ్రామాలు దాదాపుగా అంతా రామమయమయ్యాయి. Uttarpradesh లోని Ayodhya లో ఎటు చూసినా అంతా రామమయమే అయ్యింది. Ayodhya రామనామ సంకీర్తనలు వినిపిస్తున్నాయి. Ayodhya లో ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా భారీ సెట్టింగులు వేశారు. కళ్ళు జిగేలనేలా రంగురంగుల విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశారు. వేలాది మంది వీఐపీలు Ayodhya లో అడుగుపెట్టడంతో చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా Ayodhya లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. భారతదేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం ఇప్పుడు Ayodhya లోని Ram Mandir గురించే ఎక్కువగా చర్చ జరుగుతుంది. Ayodhya Ram Mandir ప్రారంభోత్సవం సందర్భంగా అమాయకులను టార్గెట్ చేసుకున్న సైబర్ మోసగాళ్లు ఇప్పుడు భారీ దందాకు తెరలేపారని వెలుగు చూసింది. ఇలాంటి మోసాలకు చెక్ పెట్టడానికి సైబర్ పోలీసులు రంగంలోకి దిగారు. Ayodhya లో రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన తర్వాత సైబర్ మోసాల నెట్వర్క్ చురుగ్గా పనిచేస్తుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసు అధికారులు అంటున్నారు. సైబర్ మోసాల గురించి ఎలా తెలుసుకోవాలో cyber security Karnataka centre head Karthik Rao సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం Ayodhya అంశం ట్రెండింగ్లో ఉందని, అందుకే ఈ విషయంలో ప్రజలను మోసం చేసేందుకు సైబర్ నేరగాళ్లు ప్రయత్నిస్తున్నారని కార్తిక్ రావు అన్నారు. Ayodhya Ram Mandir విషయంలో ఎవరినీ అంత తేలిగ్గా నమ్మొద్దు. మీరు వారిని విశ్వసించకపోతే వారితో సంభాషించవద్దని, ఇలాంటి నెట్వర్క్లో చిక్కుకుంటే వెంటనే national cyber crime help line ఒకటి తొమ్మిది మూడు సున్నాకి ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని కార్తిక్ రావు ప్రజలకు మనవి చేశారు. ఎవరైనా మోసపోయిన వెంటనే మీరు ఒకటి తొమ్మిది మూడు సున్నాకి ఫోన్ చేసి సమాచారం అందిస్తే మీరు డబ్బు పంపిన ఖాతా వెంటనే బ్లాక్ అవుతుందని, తర్వాత మీ డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉందని కార్తిక్ రావు తెలిపారు. ముఖ్యంగా వాట్సాప్ మెసేజ్లను అంత సులభంగా నమ్మవద్దు అని కార్తిక్ రావు ప్రజలకు సూచించారు.